జనవరి ఒకటవ తారీఖు సందర్భంగా ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ యొక్క దేవాలయంలో విశేషమైనటువంటి భక్తులందరూ కూడా విచ్చేసి చక్కగా వారి యొక్క పూజా కార్యక్రమాలను కూడా ముగించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. కావున ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క దేవాలయానికి ఆంధ్రాకి దగ్గరలో ఉంది కనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో మధిర మండలంలో విశేషంగా తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామికి అభిషేకం జరిగింది. తదనంతరం సహస్రనామార్చన, పుష్పాలతోటి అలంకరణ, తదనంతరం వందలాది మంది భక్తులు కూడా ఈ యొక్క దేవాలయానికి వచ్చి ముడుపులు చెల్లించుకొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే స్వామివారికి ఇరుపక్కల కూడా ఉపాలయాలు ఉన్నాయి. దానిలో భాగంగా సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క ఆలయం ఉంది. విశేషంగా జనమంతా కూడా ఈ యొక్క స్వామివారి యొక్క అర్చనాది కార్యక్రమాన్ని చేసుకొని స్వామివారి యొక్క ముడుపులు కూడా చెల్లించుకొని వారి వారి కోరికలు తీర్చుకునేటువంటి కొంగు బంగారైనటువంటి మన వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి ఒక్కరు దర్శించి ఆ స్వామివారి యొక్క ఆస్తి పొందాలని కోరుతూ నమో వెంకటేశాయ.